Welcome students and competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో మరొక ముఖ్యమైనటువంటి అంశము, నిన్న పెట్టిన వీడియోలో మనకి COP 28కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ని, అందులో ఉన్నటువంటి అంశాలని మనం చర్చించడం జరిగింది. ఇప్పుడు ఈ COP 28లో భారతదేశం యొక్క పరిస్థితి ఏమిటి, భారతదేశం ఎలాంటి కార్యక్రమాలని నిర్వహించింది COP 28లో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు జరిగాయి. అవి ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. COP 28 point of వ్యూలో అంతర్జాతీయంగా రావచ్చు ప్రశ్నలు. భారతదేశం నేషనల్ ఈవెంట్స్ పరంగా COP 28లో భారత్ చేసినటువంటి కార్యక్రమాలు ఏమిటో నేషనల్ ఇష్యూస్లో రావచ్చు. అయితే ఈ మధ్యకాలంలో కొన్ని ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్లో షార్ట్ కట్స్, నెగటివ్ మార్క్స్ని అధిగమించాలంటే ఏమిటి, ఈ 10 రోజుల్లో గ్రూప్ 2 ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడానికి సూత్రాలు ఏమిటి, ఒక్కటే గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, సక్సెస్కి అడ్డదారి లేదు ఎట్టి పరిస్థితుల్లో. క్వశ్చన్ పేపర్ కూడా నాకున్న అవగాహన ప్రకారము ఖచ్చితంగా కాన్సెప్చువల్ ప్రాసెస్లోనే ఉంటుంది. పూర్తిగా ఓవరాల్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్ప మీరు ఆన్సర్ని చూస్ చేసుకోలేరు. ఆ ట్రిక్స్ అన్నీ కూడా ఒక ప్రశ్న దాని క్రింద 4 ఆప్షన్స్ ఇస్తే వర్కౌట్ అవ్వచ్చేమో, కానీ ఎట్టి పరిస్థితుల్లో కాన్సెప్ట్ తెలియకపోతే మీరు ఆన్సర్ పెట్టలేరు. నెగిటివ్ క్వశ్చన్స్ ఉంటాయి, పాజిటివ్ క్వశ్చన్స్ ఉంటాయి, match the following type questions ఉంటాయి, ascending order descending order type questions ఉంటాయి. ఈ క్వశ్చన్స్కి ట్రిక్స్లు పనికిరావు, ఖచ్చితంగా పనికిరావు. అది అన్ని సబ్జెక్టులకి కూడా మీరు చూస్తారు. ఇంకొక 2 రోజుల సమయం ఉంది మనకి, చూస్తారు, కంగారు పడాల్సిన అవసరం లే. వాటిని చూసి ఆ ట్రిక్స్ నేర్చుకొని ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఏడ్చే బదులు ముందే మనం కాన్సెప్ట్ని నేర్చుకోవాలి. దీని తర్వాత గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఉంది, తెలంగాణ గ్రూప్ 1 ఉంది, తెలంగాణ గ్రూప్ 2 ఉంది, డిఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి. కాబట్టి ఆ షార్ట్ కట్స్ని ఎప్పుడు వెతక్కండి, ఎప్పుడు కూడా కాన్సెప్ట్ని నేర్చుకోండి. కాన్సెప్ట్ని నేర్చుకుంటే ఖచ్చితంగా మీకు రైట్ ఆన్సర్స్ పెట్టగలుగుతారు. సక్సెస్కి అదే మెయిన్ సూత్రం. ఓకే, ఇప్పుడు COP 28లో భారతదేశం అనేటువంటి అంశాన్ని ఒక్కసారి చూద్దాం. COP 28లో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఇక్కడ జరిగాయి. అందుకోసమని దీన్ని ప్రత్యేకించి పార్ట్ 2గా మనం డిస్కస్ చేస్తున్నాం. డిసెంబర్ 1, 2023న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ COP 28 presidential సెషన్లో భాగంగా వాతావరణ ఫైనాన్స్ని మార్చడం, ట్రాన్స్ఫార్మింగ్ క్లైమేట్ ఫైనాన్స్ అనే అంశంలో పాల్గొన్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. ట్రాన్స్ఫార్మింగ్ క్లైమేట్ ఫైనాన్సింగ్ అనేటువంటి అంశం మీద ఆయన చర్చించడం జరిగింది, ట్రాన్స్ఫార్మింగ్ క్లైమేట్ ఫైనాన్స్. అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అలాగే స్వీడన్ దేశానికి చెందినటువంటి ప్రధానమంత్రి వుల్ఫ్ క్రిస్టర్సన్, ఇది చాలా ఇంపార్టెంట్. స్వీడన్ ప్రధానమంత్రి వుల్ఫ్ క్రిస్టర్సన్ స్వీడన్ దేశ ప్రధానమంత్రులు కలిసి రెండవ దశ లీడ్ it 2.0ని ప్రారంభించడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. LEADIT 2.0, lead it 2.0ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ లీడ్ it 2.0 అంటే ఏమిటంటే leadership group for industry transition. చాలా బాగా గుర్తుపెట్టుకోండి, leadership group for industry transition అనేటువంటి రెండవ దశ ఇండస్ట్రీ ట్రాన్సిషన్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని లీడ్ it 2.0 పేరుతో ప్రారంభించడం జరిగింది. దీంతో పాటుగా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, భారత్ మరియు స్వీడన్ దేశాలు ఇండస్ట్రీ ట్రాన్సిషన్ ప్లాట్ఫామ్ ని కూడా ప్రారంభించారు. ఈ లీడ్ it 2.0 ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే పరిశ్రమ పరివర్తన, సాంకేతిక అభివృద్ధి మరియు తక్కువ కార్బన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని బదిలీ చేయడం మరియు పరిశ్రమ పరివర్తన కోసం అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలకు ఆర్థిక పరమైన మద్దతుని అందించడం పైన దృష్టి సారించడం జరుగుతుంది. అలాగే ఇంతకు ముందే లీడ్ it అంటే మొదటి దశని లీడ్ it అనేటువంటి దీనిని భారత్ మరియు స్వీడన్లు, ఇది పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఎవరెవరు ప్రారంభించారు అంటే భారత్ మరియు స్వీడన్ అనేటువంటి దేశాలు.
2019లో లీడిట్ ని తొలిసారిగా భారత్ మరియు స్వీడన్లు న్యూయార్క్ దేశంలో జరిగినటువంటి క్లైమేట్ యాక్షన్ సమ్మిట్ లో ప్రారంభించడం జరిగింది. దాని రెండో దశని COP 28 సందర్భంగా డిసెంబర్ 1వ తేదీన 2023న దీన్ని ప్రారంభించారు. రైట్. దీని తరువాత ప్రారంభించిన మరొక అద్భుతం భారత్ ప్రారంభించినది గ్రీన్ క్రెడిట్స్ కార్యక్రమం. గ్రీన్ క్రెడిట్స్ కార్యక్రమం లేదా చొరవ, ఇనిషియేటివ్ అంటారు. గ్రీన్ క్రెడిట్స్ ఇనిషియేటివ్ ఇది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, UAE అంటే ఈ COP 28 నిర్వహించిన దేశమైన UAE అధ్యక్షులు Sheikh Mohammed bin Zayed Al Nahyan, అలాగే వారితో పాటుగా స్వీడన్ ప్రధానమంత్రి ఉల్ఫ్ క్రిస్టర్సన్ చాలా ఇంపార్టెంట్. అలాగే మొజాంబిక్ దేశ అధ్యక్షులు ఫిలిప్సీ న్యూసి, అలాగే యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షులు చార్లెస్ మైకెల్లు సంయుక్తంగా ఈ గ్రీన్ క్రెడిట్స్ ఇనిషియేటివ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది వాతావరణ మార్పులు సవాలుకు సమర్థవంతమైన ప్రతిస్పందనగా స్వచ్ఛంద గ్రహానికి సంబంధించిన, అంటే మన భూమికి సంబంధించిన అనుకూల చర్యలను ప్రోత్సహించే యంత్రాంగంగా ఈ గ్రీన్ క్రెడిట్స్ ఇనిషియేటివ్ భావించబడుతుంది. ఇది సహజ వ్యర్థాలను, అలాగే క్షీణించిన భూములను మరియు నదీ పరివాహక ప్రాంతాలలో తోటల కోసము గ్రీన్ క్రెడిట్స్ ని జారీ చేస్తుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. అద్భుతం, మామూలు అద్భుతం కాదు, అద్భుతమైన కార్యక్రమం. నెక్స్ట్ ఇనిషియేటివ్ COP 28లో భారత్ చేసినది 2023 డిసెంబర్ 3న COP 28 వద్ద భారతదేశానికి సంబంధించిన పెవిలియన్ని నెలకొల్పడం జరిగింది. ఆ పెవిలియన్లో హిమాలయ ప్రాంతంలో వాతావరణ మార్పు దుర్బలత్వము యొక్క ప్రభావాలు మరియు చిక్కులు మరియు పర్వత ప్రాంతాలను పచ్చగా మరియు స్థితిస్థాపకంగా మార్చడము ద్వారా భారతీయ హిమాలయ ప్రాంతంలో వాతావరణ స్థితిస్థాపక అభివృద్ధిని సృష్టించే మార్గాలని ఎలా అనే దాని మీద చర్చించబడడం జరిగింది. ఆ తరువాత 2023 డిసెంబర్ 9వ తేదీన ఇదే COP 28 సదస్సులో లోకలైజింగ్ క్లైమేట్ యాక్షన్, చాలా ఇంపార్టెంట్, లోకలైజింగ్ క్లైమేట్ యాక్షన్ అనే అంశం పైన Localizing climate action అనేటువంటి అంశం పైన QCWG, ఇది చాలా ఇంపార్టెంట్. QCWG ఒక సైడ్ ఈవెంట్ని నిర్వహించడం జరిగింది. QC అంటే, Q అంటే క్వాడ్, C అంటే క్లైమేట్, WG అంటే working group. Working group, Quad climate working group. Quad అంటే క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అంటారు దాన్ని, చతుర్భుజ రక్షణ కూటమి. దక్షిణ చైనా సముద్రంలో చైనా యొక్క దుందుడుకు చర్యల్ని అడ్డుకట్టగా వేయడం కోసం ఈ క్వాడ్ కూటమి ఏర్పాటు చేయబడింది. America, India, Japan and Australia ఈ నాలుగు దేశాలు కలిగి ఉన్నది క్వాడ్ కూటమి. ఈ క్వాడ్ కూటమి మలబార్ అనే నౌకాదళ విన్యాసాల్ని నిర్వహిస్తుంది ప్రతి సంవత్సరం కూడా. 2023లో క్వాడ్ సమావేశము జపాన్లోని హిరోషిమాలో G7 సమావేశం సందర్భంగా జరిగింది. ఆస్ట్రేలియాలో జరగాల్సింది అమెరికా అధ్యక్షుడు హాజరు కాలేనని ప్రకటించడంతో, అంటే అమెరికాలో వచ్చిన డెట్ క్రైసిస్, డెట్ సీలింగ్ క్రైసిస్లో భాగంగా రుణ పరిమితి సంక్షోభం కారణంగా ఆయన ఆస్ట్రేలియా హాజరు కాలేనంటే G7 జరిగిన హిరోషిమాలోనే సైడ్ లైన్గా దీన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఈ QCWG Quad climate working group యొక్క ఈవెంట్లోనే భారతదేశము 2015లో ప్యారిస్లో జరిగిన COP 21 సమావేశం నుంచి 2023లో దుబాయ్లో జరిగినటువంటి COP 28 సమావేశం వరకు, అది COP 15, ఇది COP 28, sorry COP 21, ఇది COP 28. ఈ సమావేశాల వరకు వాతావరణ అంశాలపైన, వాతావరణ చర్యలపైన భారత ప్రయాణం ఎలా ఉందో ఆ ప్రయాణానికి సంబంధించిన ఒక పబ్లికేషన్ని కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే 2023 డిసెంబర్ 9వ తేదీన మ్యాంగ్రూవ్ అలయన్స్, మడ అడవుల కూటమి అంటారు. ఈ మ్యాంగ్రూవ్ అలయన్స్లో భారత కేంద్ర పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ప్రసంగించడం జరిగింది. అలాగే అదే డిసెంబర్ 9, 2023న ఆ COP 28 సదస్సులో భాగంగా కేంద్ర పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ గారు ఇండియాస్ నేషనల్ స్టేట్మెంట్, వాతావరణ మార్పుల మీద భారతదేశానికి సంబంధించిన స్టేట్మెంట్ని ఆ సభలో, ఆ సమావేశంలో సమర్పించడం జరిగింది. అలాగే 2023 డిసెంబర్ 10వ తేదీన ఈ COP 28లో భాగంగా అంతర్జాతీయ సౌర కూటమి లేదా ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ 2015లో ఫ్రాన్స్, భారత్లు కలిపి ఉమ్మడిగా దాన్ని ప్రతిపాదించి ఏర్పాటు చేసి హర్యానాలోని గురుగ్రామ్లో ఈ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. ఫ్రాన్సు, భారత్లు కలిపి ఈ కూటమిని ఏర్పాటు చేశాయి. ఈ ISA international solar alliance మరియు CII confederation of Indian ఇండస్ట్రీల భాగస్వామ్యంతో ఎంఎస్ఎంఈలలో మార్గదర్శక సస్టైనబిలిటీ చాలా important, envisaging global growth and local impact అనే అంశం పైన కూడా చర్చించారు. అంటే సింపుల్ గా ఎంఎస్ఎంఈల మీద, micro small and medium enterprises మీద ఒక చర్చ జరిగింది COP 28లో. వీటన్నిటికంటే కీలకమైనటువంటి ఇంకొక అంశము ఏమిటి అంటే అది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. భారత్ చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి అంశము GRCA. ఇది ప్రశ్న అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. GRCA global river cities alliance అంటారు. GRCA అంటే గ్లోబల్ రివర్ సిటీస్ అలయన్స్, సింపుల్గా ప్రపంచ నదీ నగరాల కూటమి అని పిలుస్తారు దీన్ని. దీనిని National Mission on Clean Ganga, భారతదేశంలోని National Mission on Clean Ganga launch చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలోని జలశక్తి మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి National Mission on Clean Ganga, పరిశుభ్రమైన గంగా నది కోసం జాతీయ స్థాయిలో ఒక మిషన్ ఏర్పాటు చేశారు. అది NMCG అంటారు. ఇది కేంద్ర జలశక్తి శాఖ పరిధిలో ఉంటుంది ప్రభుత్వంలో. డిసెంబర్ 12, 2023న COP 28 సమావేశంలో భాగంగా దీనిని ప్రారంభించారు. దీనిపైన మొత్తంగా మనకి 9 దేశాలు సంతకాలు చేశాయి. అలాగే అందులో రివర్ సిటీస్ కూడా ఉన్నాయి. భారతదేశం ఒకటవది భారత్, అలాగే రెండవది ఈజిప్ట్, మూడవది నెదర్లాండ్స్, నాలుగవది డెన్మార్క్, ఐదవది ఘనా, ఆరవది ఆస్ట్రేలియా, ఏడవది భూటాన్, ఎనిమిదవది కంబోడియా, భూటాన్, కంబోడియా అండ్ తొమ్మిదవది జపాన్. ఈ 9 దేశాలు కూడా ఈ గ్లోబల్ రివర్ సిటీ అలయన్స్ లో సంతకాలు చేశాయి. ఇందులో 3 నగరాలు కూడా ఉన్నాయి. ఆ 3 నగరాల్లో ఒకటి the Hague, Netherlands లో ఉన్న ఒక నగరము, రెండోది అడిలైడ్, ఆస్ట్రేలియాలో ఉన్న ఒక నగరము, మూడవది స్నోజ్నోక్ అనేటువంటి హంగేరీలో ఉన్నటువంటి ఒక నగరము కూడా ఈ ఒప్పందంలో సంతకం చేయడం జరిగింది. అయితే ఇది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ద్వారా ఫండింగ్ను కూడా పొందడం జరుగుతుంది. వరల్డ్ బ్యాంక్, ప్రపంచ bank, Asian development bank, Asia అభివృద్ధి బ్యాంక్, AIIB అంటారు, Asian infrastructure and investment bank, ADB and World Bank అనేటువంటి 3 సంస్థల నుంచి ఈ కూటమికి డబ్బులు అందుతాయి, లోన్స్ వస్తాయి. KPMG అనే సంస్థ సహకారంతో ఈ సంస్థలన్నీ కూడా దీనికి ఫండింగ్ ఇచ్చి నదులని పరిరక్షణ చేసే బాధ్యతని, కాలుష్య బారి నుండి కాపాడే బాధ్యతని ఈ కూటమి చూసుకుంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఇప్పటికే భారతదేశంలో National Institute of Urban Affairs అనేటువంటి ఆర్గనైజేషన్ ద్వారా 2021లో రివర్ సిటీస్ అలయన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పుడు ప్రపంచ స్థాయికి వెళ్ళడం జరిగింది. ఈ GRCA అనేటువంటి ఈ కూటమి మొత్తంగా 275కు పైగా నదులు, ప్రపంచంలో ఉన్నటువంటి నదులు 11 కంట్రీస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంది. International funding agencies, knowledge management partners ఇందులో భాగస్వామ్యం అవుతారు. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే సస్టైనబుల్ వాటర్ మేనేజ్మెంట్, సుస్థిరమైన సమ్మిళితమైన నీటి నిర్వహణ, అలాగే రివర్ కన్జర్వేషన్, నదీ పరివాహక ప్రాంతాలు, నదులని కాలుష్య బారి నుండి పరిరక్షించడం అనేటువంటి ఉద్దేశంతో COP 28లో భాగంగా ఈ సదస్సులో దీన్ని ప్రారంభించడం జరిగింది. భారత్ దీనికి నాయకత్వం వహించి ముందుకు నడవబోతుంది. అలాగే చాలా కీలకమైనటువంటి మరొక అంశం ఏమిటంటే లిసిప్రియా కంగుజం లిసిప్రియా కంగుజం అనేటువంటి ఈ అమ్మాయి 12 సంవత్సరాల వయసు కలిగిన ఒక యాక్టివిస్ట్, ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్ అయినటువంటి ఈ అమ్మాయి ఈ COP 28 సదస్సు జరుగుతున్నప్పుడు ఒక ప్లకార్డ్ పట్టుకొని ఫాజిల్ ఫ్యూయల్స్ ని ఎలిమినేట్ చేయండి, అలాగే మన ప్లానెట్ ని కాపాడండి, మా భవిష్యత్తుని కాపాడండి అనేటువంటి ఒక స్లోగన్ పట్టుకొని ఈ సదస్సులో అలజడి సృష్టించడం జరిగింది. దీని తరువాత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటన ప్రకారము భారతదేశము 2028లో కాపు సమావేశాన్ని నిర్వహించబోతున్నట్లుగా ప్రకటించారు. 2024లో, 23లో 28 జరిగింది. 2024లో 29వది అజర్బైజాన్లో జరగబోతుంది. 2025లో బ్రెజిల్లో జరగబోతుంది 30వది. 2026లో 31, 2027లో 32, భారత్ 2028లో COP 33ని నిర్వహించబోతున్నట్లుగా ప్రకటించారు. COP 33 ఇప్పటికే భారత్ 2002లో ఈ కాప్ సమావేశాన్ని న్యూఢిల్లీలో నిర్వహించింది. COP 8, COP 8వ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ 8వ సమావేశాన్ని 2002లో భారత్ న్యూఢిల్లీలో నిర్వహించింది. ఒకవేళ 2028లో COP 33 కనుక భారత్లో జరిగితే ఇది రెండోసారి కాబోతుంది. ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు ఫ్రెండ్స్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. భారత్కి సంబంధించిన ఈ అంశాలు మీకు కొన్ని తెలుగు మీడియం, కొన్ని ఇంగ్లీష్ మీడియంలో అందుబాటులో ఉన్నాయి. ఇవి మన గ్రూప్లో రేపు మీకు పోస్ట్ చేస్తాను.